కోచింగ్ సెంటర్ నందూరు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు అతి త్వరలో న్యూ బ్యాచ్లు టెట్ ప్లస్ డిఎస్సీసీ సైనిక్ కోచింగ్ సెంటర్ కాకినాడ జిల్లా తుని బాలాజీ కాంప్లెక్స్ ఎదురుగా వైశ్యరాజు జ్యువెలర్స్ వారి నూతన షోరూమును తుని మున్సిపల్ చైర్పర్సన్ ఏలూరి సుధాబాలు ప్రారంభించి జ్యోతి ప్రజ్వలన చేశారు చక్కా సూర్యనారాయణ మొదటి కొనుగోలును చేశారు వైశ్యరాజు జ్యూయలర్స్ మేనేజింగ్ డైరెక్టర్ వైశ్యరాజు భద్రగిరి రాజు మాట్లాడుతూ ఈస్ట్ మరియు వెస్ట్ గోదావరి జిల్లాలలో మొదటి షోరూమును తునిలో ప్రారంభించడం జరిగింది అన్నారు విన్నూతమైన కలెక్షనులతో ప్రారంభోత్సవ ఆఫర్గా అన్ని రకాల బంగారు ఆభరణాలను క్యాష్ యూపీఐఈ ట్రాన్స్ఫర్ల ద్వారా ప్లాట్ ఆరు శాతం తరుగుకే ఆభరణాలను పొందవచ్చు అని అలాగే సాధారణ వెండి వస్తువులపై తరుగు లేదు మజూరి లేదు జీఎస్టీని కూడా మీ తరపున మీమే చెల్లిస్తాము అని అన్నారు అదనముగా కేజీ వెండి వస్తువుల కొనుగోలుపై కేజీకి పదివేలు వరకు తగ్గింపు అని ఈ ఆఫర్ కొన్ని రోజులు మాత్రమే ఉంటుందని అన్నారు ప్రతి ఒక్కరూ షోరూముకి విచ్చేసి మా ప్రత్యేకమైన డిజైనరీ కలెక్షనులు ఎంపిక చేసుకుని ఈ ఆఫర్ని వినియోగించుకోవాలని అన్నారు ఈ కార్యక్రమములో వైశ్యరాజు జ్యువెలర్స్ చైర్మన్ వైశ్యరాజు ఫల్గుణరాజు సంస్థ డైరెక్టర్లు వైశ్యరాజు నరేష్ వైశ్య రాజు కిరణ్ కుమార్ రాజు మరియు చెక్కా రమేష్ గోకుల కోటేశ్వరరావు కోలా ఈశ్వరరావు పాల్గొన్నారు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి అధిక సంఖ్యలో కస్టమర్లు విచ్చేశారు గుడ్ మార్నింగ్ అందరికి మన అందవరం సత్యనారాయణ స్వామి తుని తలుపులమ్మ ఆశీస్సులతో అమ్మవారి తలుపులమ్మ అమ్మవారి ఆశీస్సులతో మేము ఫస్ట్ టైం ఈస్ట్ గోదావరి తుణ్లో ఇటువైపు రావడం జరిగింది ఇంతవరకు మేము విశాఖపట్నం విజయనగరం రాజాం ఈ లో పది బ్రాంచ్లు ఓపెన్ చేసాం పదకొండవ బ్రాంచ్గా తునిలో పెట్టడం జరిగింది నెక్స్ట్ కాకినాడ హైదరాబాద్ ఉన్నాయి కాకపోతే మేము జ్యువెలర్స్ ని తునిలో పదకొండవ గా ప్రారంభిస్తున్నందుకు మాకు చాలా చాలా గర్వంగా ఉంది ఎందుకంటే మేము బిజినెస్ చేసేది కేవలం కమర్షియల్ అనే కాకుండా సర్వీస్ ఓరియంటెడ్ లోనే మేము బిజినెస్ చేస్తాం మా వైస్రాయ్ జ్యువెలర్స్ ప్రత్యేకత ఏంటంటే అందరికన్నా బెస్ట్ క్వాలిటీ బెస్ట్ డిజైన్స్ బెస్ట్ ప్రైస్ చాలా తక్కువ లోని బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలనేది మా వైస్రయ్ జ్యువెలర్స్ మోటో మేము అదే ఫాలో అదే పందాన్ని ఫాలో అవుతున్నాం మేము వ్యాపారం ఇంతగా సక్సెస్ అవ్వడానికి మెయిన్ కారణం మా పబ్లిసిటీ కన్నా కస్టమర్ ఇచ్చే మౌత్ రిఫరెన్స్ ద్వారా మేము ఇంత బాగా సక్సెస్ అవుతున్నాం ప్లస్ మేము బిజినెస్ చేసేది కూడా తక్కువ మార్జిన్స్తో సర్వీస్ ఓరియంటెడ్గా చేస్తున్నాం అలాగే మేము ఇప్పుడు ఆల్రెడీ సెవెన్ హండ్రెడ్ టు ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ ఎంప్లాయీస్ ఇప్పుడు అయ్యారు మేము కూడా ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది ఇన్ని ఫ్యామిలీస్ హ్యాపీగా ఉంటాయని ఫీల్తోనే ఇంకా ఎక్స్పాన్షన్ చేసుకుని వెళ్తున్నాం మా వైస్ట్రా ఫ్యామిలీ ప్రతి ఒక్కరు కూడా కస్టి పర్చేస్ చేసిన కస్టమర్గా హ్యాపీగా ఉండాలి మేము బిజినెస్ చేస్తున్న మా ప్రతి ఎంప్లాయీ కూడా హ్యాపీగా ఉండాలని ఫీల్తో వెళ్తున్నాం ఈ ఇక్కడ కూడా దీనిలో కూడా ప్రతి నైన్టీ ఫైవ్ టు నైన్టీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ని మనం లోకల్నే ఎంప్లాయ్మెంట్ తీసుకోవడం జరిగింది ప్లస్ ఈ వైశ్రావ్ జ్యువెలర్స్ ఓప్ తునిలో ఓపెనింగ్ సందర్భంగా ప్రతి పై మేము ఫ్లాట్ సిక్స్ పర్సెంట్ తరుగు ఐటమ్ ఇస్తున్నాం మేము మనం ఈ సిక్స్ పర్సెంట్ ఆఫర్ని ఫస్ట్ టైం తునిలో ఇంతవరకు ఎవరూ పెట్టలేదు ఈ ఆఫర్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను అలాగే సిల్వర్ పై కూడా మనం తరుగు మజూరీ లేదు ప్లస్ జిఎస్టీ కూడా కంపెనీ పేరు చేస్తుంది అదనంగా కేజీకి పదివేల రూపాయల వరకు సాధారణ వెండి ఆర్టికల్స్ మీద మేము డిస్కౌంట్ ఇస్తున్నాం ఇంత మంచి ఆఫర్ని చాలా బెస్ట్ బిజినెస్ పరంగా కస్టమర్ కొనుక్కున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా మంచి ఆఫరు దీన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇలాగే తుని ప్రజలందరూ కూడా తుని చాలా మంచి బిజినెస్ మార్కెట్ గోల్డ్ కూడా ఇప్పటి నుంచి పూర్వం నుంచి మంచి హబ్బం ఇక్కడ మేము ఈ జంక్షన్లో పెట్టడం వల్ల మేము చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం ప్రతి కస్టమర్ కస్టమర్ దేవుళ్ళందరూ కూడా మా ఈ వ్యాపారానికి సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెళ్తాం థ్యాంక్ యూ వెరీ మచ్ తుని ప్రేక్షకులందరికీ అలాగే కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా వైశ్రాజ్ జ్యువెలరీ తొరకున నమస్కారాలు తెలియపరుస్తూ వైశ్రాజ్ జ్యువెలరీ అనేది ఒక బ్రాండ్ గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు పెట్టి అనేక పట్టణాల్లోని రాజ్ జ్యువెలరీని ప్రారంభించడం జరిగింది ప్రారంభించిన ప్రతి దగ్గర కూడాను అక్కడ ఉన్న వ్యాపారస్తులకి కాకుండా ప్రతి రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఒక కాంపిటీషన్ ప్రైస్కి అందించడంలో రాజ్ అనేది ఒక ప్రథమ స్థానంలో ఉండే విషయం మీ అందరూ గమనించవచ్చు అనేక ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు కూడా కస్టమర్లు తాలూకా ఫీడ్బ్యాక్ది అర్థమైన విధానం ఏంటంటే అందరికొంటే తక్కువ ధరకి మంచి క్వాలిటీ ఎక్కడైనా ఉంది అంటే అది వైస్రాజ్ జ్యువెలరీ అనేది ఎక్కడ విశాఖపట్నంలో కానీ విజయనగరంలో కానీ ఏ ప్రాంతంలో ఓపెనింగ్ అయినా అక్కడ ఉన్న ఫీడ్బ్యాక్ ఈరోజు తునిలో కూడా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పేది ఒకటే మీరు ఇతర షాపులతో కంపేర్ చేసుకుని చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర వైస్రాజ్ జ్యువెలరీలో హండ్రెడ్ పర్సెంట్ తక్కువ ధరకి దొరుకుతుంది అలాగే మీరు పెట్టే మొత్తంలోని ఎంతో కొంత లాభంతో మీరు కస్టమర్ సాటిస్ఫాక్షన్లో ప్రథమంగా ఉంటుందని మీ తునిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మేమందరం కూడా స్వాగతించబడడానికి మా షాప్ను వచ్చి మీరు చూసి మీరు విచ్చేయమని కోరడం జరుగుతుంది